అలాగే ఇప్పుడు మీ చెల్లాయి పెళ్ళికి కూడా నాన్నగారే చూసారా సంబంధం?
నా మద్రాసు వాళ్ళేనండి. నా పెళ్ళైన తర్వాత మా అమ్మకు బ్లడ్ ప్రెషర్ అవన్నీ చాలా జబ్బులు వచ్చేసాయి.
ఎందుకని మీ పెళ్ళయ్యాక ఎందుకు వచ్చాయి?
ఒక్క రోజు కూడా వదిలిపెట్టి లేదు మా అమ్మ.
మీరు పెళ్లి చేసుకుని వెళ్తారని.
పెళ్లి చేసుకొని వైజాగ్ వెళ్ళిపోయాను. అక్కడికి 2 నెలలకు నెలకు వచ్చేవాళ్ళు. మా అమ్మ ఇదిగో షూటింగ్ అదిగో షూటింగ్ అంటూ 3 రోజులకు ఒకసారి వచ్చేది వైజాగ్కి కూడా, ఏదో మిషన్ పెట్టుకొని. 3 రోజులు కాకపోయినా ఓ నెలకు ఒక్కసారి.
అదే తరచుగా.
బట్ అది చాలే మా అమ్మకు ఒకసారి. అందుకని మా చెల్లి అనింది, నాకు మాత్రం మద్రాసు సంబంధం అయితేనే చేయండి, ఇలా వైజాగ్లు బొంబాయిలు అదేంటి బెజవాడలు అంటే నేను చేసుకోను అని ఖచ్చితంగా చెప్పేసింది. Because she has seen my mother suffering.
correct. Correct అండి అది.
అందుకని చెప్తే ఇలాగే మా మాటలు చెప్తారు కదా మద్రాసు సంబంధం గురించి. అప్పుడు డిఎల్ అయినండి,
డిఎల్ నారాయణ గారు
డిఎల్ నారాయణ గారు.
డిఎల్ నారాయణ గారు, ఆయన నాకు వాళ్ళ ఇంటి వెనకాలే ఉన్నారు. ఈయన డిఎల్ గారు ఎవరు మా సంబంధుల ఇంటి వెనకాలే, అవుట్ హౌస్లో ఉండేవాళ్ళు, అవుట్ హౌస్ కాదు ఇంట్లో ఉండేవాళ్ళు వెనకాల.
అదేలేండి.
నా వాళ్ళ ఇంటి ముందు వాళ్ళు, వాళ్ళకి అబ్బాయిలు ఉన్నారు, మన రాధమ్మకు సరిపోతారు వాళ్ళు,
transport owners, transport company వాళ్ళు.
okay.
Transport company వాళ్ళు, వాళ్ళు మంచి డబ్బు గల వాళ్ళే వాళ్ళు అని చెప్తే, అలాగే అమ్మ మాకు కావాల్సింది కూడా అదే మద్రాసు సంబంధమే కావాలి.
Had about 100 buses వస్తుంది పై చాలా దగ్గర పాండి బజార్లో ఉంది.
టీ నగర్లో,
అవునా? ఓకే.
టీ నగర్ 3 నిమిషాలు 10 నిమిషాల్లో కార్లు పోవచ్చు అని డిఎల్ గారు చెప్పారనమాట. సో వెంటనే అబ్బాయిని పిలిపించో వీళ్ళు వీళ్ళు ఏదో మొత్తం మీద చూసి రూపం చూడలే, ఒళ్ళు చూడలే, ఏం చూడలే, వెంటనే ఫిక్స్ చేసేసారు. Is a lawyer, luckily is a lawyer.
అంతే.
లేకపోతే మా నాన్న చేయడు, చదువు లేకపోతే చేయడు.
అదే ముందరే అనుకున్నారు కదా చదువుకున్న వాళ్ళకి అని.
ముందు అనుకో చదువుకున్న వాడికే is a lawyer, fourth అదే third year lawyer, second year lawyer చదువుతున్నారు.
అవును.
అదే చదువుతుండగా
పెళ్ళైన 3వ నెలకు అయిపోయింది, became a lawyer, government lawyer, clear అయిపోయారు అనమాట. అట్లా మెడ్రాసు సంబంధం చేశారు మా చెల్లికి.
అట్లా మొత్తానికి అల్లుళ్ళు ఇద్దరిని జాగ్రత్తగా ఆయన మంచిగా పెంచుకున్నారు.
చాలా జాగ్రత్త అండి, చాలా జాగ్రత్త.
అయితే ఇప్పుడు ఇక్కడ ఒకటి మనం సరదాగా అడుగుదాం. అమ్మగారు సినిమా మనిషి, నాన్నగారు సినిమా మనిషి, వాళ్ళిద్దరు ఇష్టపడి చేసుకున్నారు, అంతవరకు బాగానే ఉంది.
అవునండి.
మీకు అరేంజ్డ్ మ్యారేజెస్ చేశారు. వీటి ముందర మిమ్మల్ని అసలు ఎందుకని బయటికి రానివ్వకపోవడం కానీ సినిమాల్లోకి రానివ్వకపోవడానికి కానీ కారణం ఎప్పుడైనా చెప్పారా? అంటే వాళ్ళిద్దరు సినిమా వాళ్ళే, వాళ్ళే పెట్టి తీయొచ్చు కదా అసలు మామూలుగా.
కారణం చెప్పలే, వాళ్ళే తీయొచ్చు. వాళ్ళు ఏమనుకున్నారంటే కాలం మారిపోయింది, పిల్లలు చెడిపోవచ్చు, ఛాన్సెస్ ఉన్నాయి అప్పటికే.
అంటే మీ టైంకే అట్లా అనుకున్నారా? ఇప్పుడైతే భయపడుతున్నారు, ఇప్పుడు అసలు
ఇప్పుడు అసలు అమ్మ
ఇప్పుడు భయం లేదు.
మాట్లాడుకోక్కర్లేదు.
నో చదవే అబౌట్.
నోరెత్తడానికి లేదు, ఆత్మహత్య చేసుకుంటారు మా నాన్న అమ్మ బతికి ఉంటే ఇప్పటికే
అయ్యయ్యో.
నేను చెప్తానండి, ఆ
అంత కేసుల్లో.
రోజుల్లో people like Pullaiah and Shanthakumari in cinema field is an exception.
కరెక్ట్ అండి అది.
That is the reason.
అంటే నేను అనేది వాళ్ళ డైరెక్షన్ లోనే తీసుకుని నువ్వు చేయించుకోవచ్చు కదా, భయం లేదు కదా అప్పుడు.
అంటే భయం అంటేనండి కాదండి, ఒక మాట, ఒక్క పిక్చర్లో వేస్తాం అమ్మా నాన్నతో, రెండో పిక్చర్లో మీరు తీస్తూ నన్ను అడుగుతారు,
No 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 no, అలా ఉండవు, నువ్వు ఉండిపో.
ఉమ్, ఉమ్,
అప్పుడు నో అనలేం కదా. ఇంకొకటి అడుగుతాడు, నో అనలేం కదా. నో అన్నా అనకపోయినా ఇంకా ఇష్టం లేదు.
ఉమ్.
పిల్లలు కూడా ఒప్పుకోరు.
Once you enter the thing ఇంకా మనకు కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది.
They want work.
కరెక్ట్ అది.
That is the main reason.
అందువల్ల దూరం పెట్టారనమాట.
అందుకని వద్దు చదువుకొని
Not only cinema, no music, fine
అసలు ఫైన్ ఆర్ట్స్ కూడా వదిలేశారు.
fine art కూడా
arts ఏదైనా సరే finally you will go into it. అది that's their problem.
అవును
ఇప్పుడు మా పిల్లలు ఉన్నారనుకోండి, మా రాధకి మా పెద్దమ్మాయి వాళ్ళ దగ్గర ఉంటుండేది, మా చిన్నమ్మాయి ఉంటుండే. Every time somebody will come for an offer or for సంబంధం, సినిమా వాళ్ళు అంతా but they
అవును. ఆ.
పిల్లలు తనతో ఉన్నప్పుడు
didn't want cinema people at all. AVM వాళ్ళు అడిగేవారు, ఇంకో వాళ్ళు అడిగేవారు, ఎవరెవరో ఉండేవారు.
ఎవరు కనపడి పుల్లయ్య గారి మనవరాళ్ళు బాగానే ఉంటారట, వాళ్ళని తెచ్చుకుందాం చూస్తాం. చూడటం కాదు, వాళ్ళు చూస్తారు కదండి ఏ ఫంక్షన్స్.
నాకు
మా అమ్మ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తే మనవరాళ్ళని తీసుకెళ్తుంది కదా,
తీసుకెళ్తారు కదా, సరదా కదా అది. అవును.
ఇంకా చాలా దగ్గర సంబంధం.
తీసుకెళ్ళేది. మా నాన్నేమో ఎత్తుకొని ఎత్తి వెళ్ళేవాడు పిల్లల్ని.
<laughs>
12 ఏళ్ళ పిల్లని కూడా ఎత్తుకుంటాడు మా నాయన అట్టటు. అంత ప్రాణం పిల్లలంటే.
ఉమ్,
నాగేశ్వరరావు కూడా వైజాగ్ గురించి చెప్పాను మీకు. మేము అబుదాబి వెళ్తే అక్కడ కూడా
ఉమ్,
70th బర్త్డేకి దుబాయ్ వచ్చాడు ఆయన.
ఉమ్.
వాళ్ళకి దుబాయ్లో they wanted to honour him for his 70th birthday. Telugu association or Indian association ఒప్పుకున్నాడు. Everything was over. Oh Dubai అంటే దుబాయ్ ఎంత దూరం, అబుదాబికి ఎంత దూరం ఉంటుంది అని అడిగాడు. అంటే 2 hours drive. మరి అబుదాబిలో మా వాళ్ళు ఉన్నారు, మేము ఇక్కడ మీ దగ్గర ఉండే వాళ్ళ దగ్గర ఉంటాం, మా దగ్గర వస్తుంది.
ఓకే, 2 hours distance.
వాళ్ళకి వణుకు పుట్టింది. ఇక్కడ ఫంక్షన్ ఉండి అక్కడ నుండి ఇక్కడ ఏ కారు రాకపోతే మా ఫంక్షన్ అంతా గోలైపోతుంది.
<laughs> అవును కదా మరి.
అప్పుడు వాళ్ళు మాతో చెప్పారు. ఇప్పుడు మేము చెప్పాము ఇలా అంటున్నారు నాగేశ్వరరావు, ఏం చేయమంటారు నన్ను అడిగాడు. మాకు తెలుసిన వాళ్ళే వాళ్ళు. నేను చెప్పాను మీకు మేము వస్తాం ఫంక్షన్కి, మీరు దుబాయ్లోనే అబుదాబిలోనే ఉంచుకోండి, ఫంక్షన్కి మేము కూడా వస్తాము. ఫంక్షన్ అయిన తర్వాత మేము ఆయన తీసుకెళ్తాం. ఆయన వంశీ రామారావుతో వచ్చాడు. వాళ్ళిద్దరు వచ్చి మా ఇంట్లో 4 రోజులు ఉన్నాడు అబుదాబి.
<laughs> సరే,
తర్వాత మా ఫ్రెండ్స్ అందరికీ పార్టీలు ఇచ్చాం మేము. అందరు ఫోటోలు ఉన్నాయి మా దగ్గర, ఒక ఆల్బమ్ తయారు చేసి.
ఎందుకంటే అందరికీ చూడాలని ఉంటుంది కదా.
అంతే న్యాచురల్.
సో అబుదాబిలో ఉన్న ఇంకా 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 అమెరికా వెళ్ళినప్పుడు మాత్రం మా పిల్లల దగ్గర మా పిల్లల దగ్గర ఇంకా వెళ్ళలేదు, వెళ్ళేవాళ్ళు.
ఏ ఊరెత్తే
బట్ they all మేము వైజాగ్లో ఉన్నప్పుడు కూడా రేలంగి గారు కానీ, గుమ్మడి గారు కానీ, జగ్గయ్య గారు కానీ, ఇప్పుడు వైజాగ్లో వాళ్ళ షూటింగ్ వస్తే నేను ఆఫీస్లో ఉండేవాడిని, పద్మ ఇంట్లో ఉండేది.
అంత.
పద్మ వచ్చి భోజనం చేసి వెళ్ళిపోయేవారు. నాకు అక్కడి నుంచి ఫోన్ చేసేవారు, అల్లుడు గారు మేము మీ ఇంట్లో భోజనం చేస్తున్నాం.
భోజనానికి వస్తాయి. <laughs>